గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే SI కానిస్టేబుల్ నోటిఫికేషన్లో పలు మార్పులు ఉండబోతున్నాయి. గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్కి ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్ తేడా ఉంటుంది. అదేవిధంగా కొత్త GO వస్తుంది. గతంలో ఉన్నటువంటి GO నెంబర్ 46 వల్ల మరి చాలామంది అభ్యర్థులు దానివలన అన్యాయం జరిగిందనేసి మరి ఈసారి మాత్రం కొత్త GO తీసుకోవాల్సి వస్తుంది. మరి కొత్త GO వలన మరి అందరికీ న్యాయం చేకూర్చేలాగా ఉన్నటువంటి సమాచారం అయితే ఏర్పడింది. అదేవిధంగా ఇక్కడ పోస్టులు కూడా పెరుగునున్నాయండి. ఈసారి మాత్రం 18,000 పోస్టులు పైగా నోటిఫికేషన్ ఉండబోతుంది. గతంలో ఏదైతే 2018 ఆ టైంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ అనుగుణంగా మరి ఈసారి కూడా అంతే భారీ స్థాయిలో నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. 18,000 పోస్టుల నుంచి 20,000 మధ్య ఉండే కూడా అవకాశం ఎక్కువగా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనబడుతుంది. ప్రధానంగా ఇక్కడ పోస్టులు ఎందుకు పెరుగుతున్నాయి అంటే మనకు తెలుసు సార్, ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే రీసెంట్గా 15,000 పైగా పోస్టులకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా పంపించింది. అయితే విషయం ఏంటిదంటే రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్స్లోనే అదేవిధంగా కొన్ని ఖాళీలు గుర్తించడం వలన దాదాపుగా 3 నుంచి 5 వేల పోస్టులు అయితే పెరగడం జరిగిందండి. ఇక్కడ చూడవచ్చు సార్, వేరే వేరే పెద్ద పెద్ద పోస్టింగ్లో వచ్చిన వాళ్ళు కూడా వేరే వెళ్ళిపోవడంతో ఇక్కడ పోస్టులు ప్రధానంగా పెరిగినాయి. ఇక్కడ చూడొచ్చు సార్. నెక్స్ట్ విషయం ఏంటిదంటే SI కానిస్టేబుల్, ప్రధానంగా కానిస్టేబుల్ అభ్యర్థులకు గ్రూప్ 4 లాంటి సర్వీస్ రావడం వలన అటు వెళ్ళిపోవడం జరిగింది. గ్రూప్ 2 సర్వీస్ రావడం వలన అటు వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇంకా నెక్స్ట్ పెరిగే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నటువంటి తరుణంలో ఈసారి మాత్రం భారీ పోటీగా ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఇంత భారీ నోటిఫికేషన్తో మరి ఎప్పుడు ఏ నోటిఫికేషన్ అయితే రాలేదండి. తెలంగాణలో ఇంత ఘనంగా భారీ నోటిఫికేషన్ వస్తుందంటే అది కానిస్టేబుల్ SI నోటిఫికేషన్నే. ఇక్కడ చూడొచ్చు, దీనికి సంబంధించినటువంటి ప్రధానంగా మార్పులు ఏంటిదంటే ఒకటి వచ్చేసి మనకు GO నెంబర్ ఏదైతే 46 ఉన్నదో ఈ GO నెంబర్ 46 వలన గతంలో అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందనేసి మరి చాలామంది స్టూడెంట్స్ హైకోర్టుకు కూడా ఆశ్రయించడం జరిగింది. అయితే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేశారంటే, మేము అధికారంలో వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మార్చేసి మళ్ళీ కొత్త GO తీసుకొచ్చి అభ్యర్థులకు న్యాయం చేస్తామనేసి గతంలో ఇచ్చినటువంటి హామీ అనుగుణంగానే ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. గతంలో కూడా మరి ఓన్లీ సివిల్ స్థాయిలోనే ఉమెన్స్ వాళ్ళకైతే మరి 33% రిజర్వేషన్ అనేది వర్తించేది. మిగతా డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అది ఫైర్ అయినా సరే, ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ అయినా ఇవన్నీ డిపార్ట్మెంట్లో కూడా మరి 33% అనేది వర్తించలేదు. ఈసారి మాత్రము ఫైర్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మరి ఉమెన్స్కి 33% కల్పించాలనేసి ప్రధానంగా ఇక్కడ మార్పులు అయితే కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది సార్. ఇక్కడ సిలబస్ విషయానికి వస్తే కూడా గతంలో ఉన్నటువంటి సిలబస్కి అనుగుణంగానే మరి ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. మనకు అర్థమెటిక్ రీజనింగ్ అయినా సరే, జనరల్ స్టడీస్ అయినా సరే ఇవి చదువుకోండి, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. ఇంకో విషయం ఏంటిదంటే అప్డేట్ ఇక్కడ చూస్తున్నట్లయితే ప్రధానంగా SI కానిస్టేబుల్ సంబంధించినటువంటి మరి ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్, మరి త్వరలో త్వరలో అనేసి అందరూ చెప్తున్నారు. అసలు నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేసి ఇక్కడ అందరూ కామెంట్లో చెప్తున్నారు సార్. వారి కోసం అనేసి ఈ వీడియో అనేది చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి SI కానిస్టేబుల్ నోటిఫికేషన్తో పాటు మిగతా ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్లో అన్ని నోటిఫికేషన్లు కూడా మరి గతంలోనే అక్టోబర్లో రావాల్సింది ఉండగా మళ్ళీ అవి డిలే అయ్యి మరి ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయింది. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము కొన్ని ఖాళీలను గుర్తించే ప్రయత్నంలో ఉన్నారు. 2 మంత్స్ దాకా ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ 2 మంత్స్ తర్వాత కమిటీ ఇచ్చిన రిపోర్ట్ బట్టి అక్టోబర్ నుంచి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది. అక్టోబర్ నుంచి ఖచ్చితంగా అయితే SI కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చినట్లే. SI కానిస్టేబుల్తో పాటు మిగతా జాబ్ క్యాలెండర్ ఉన్నటువంటి డేట్స్ అన్నీ వస్తాయండి. ఇక మీరు ఫిక్స్ అవ్వండి, అక్టోబర్ నుంచి ఇక నోటిఫికేషన్లు ఇక యథావిధిగా వచ్చే అవకాశం ఇక్కడ స్పష్టంగా మనకు కనబడేటటువంటి అవకాశం అయితే ఇక్కడ కనబడుతుంది సార్. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి మళ్ళీ 2450 మంది దాకా మరి అవకాశం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి 6000 పోస్టుల్లో 2500 మందికి పోస్టింగ్ ఈ యొక్క అవకాశం ఇస్తే మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించి వాళ్ళను కూడా ఇక్కడ వచ్చేసి ఎగ్జామ్స్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని తీసుకుంటారు. మరి అది కూడా ఒక భారీ నోటిఫికేషన్ తరుణంలోనే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు కానిస్టేబుల్ అయినా సరే, జీపీఓ అయినా సరే 10+2 ఏదైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకొని ఉద్యోగం సాధించడానికి ఒక గొప్ప సువర్ణ అవకాశం అండి. తెలంగాణలో ఉన్నటువంటి ఒక గొప్ప సువర్ణ అవకాశం ఏంటిదంటే ఇదే కానిస్టేబుల్ జాబ్ ప్లస్ జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి జాబు. పోస్టులు ఎక్కువ ఉంటాయి, కాంపిటీషన్, ఈవెంట్స్ ప్రధానంగా ఇక్కడ ఈవెంట్స్ హై జంప్ అయినా సరే, లాంగ్ జంప్ అయినా సరే, ఇక్కడ షార్ట్ పుట్ అయినా సరే, రన్నింగ్ అయినా సరే, ఏదైనా సరే మీరు ఈవెంట్స్లో కనుక మంచి మార్క్స్ తెచ్చుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా వచ్చేసి మీకు జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. తెలంగాణలో వచ్చేటటువంటి ఏదైనా సింపుల్గా ఉంది అంటే ఆ జాబు కేవలం ఈ జాబే అనుకోని మీరు ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు గతంలో 1 or 2 మార్క్స్తో ఎవరైతే కోల్పోయారో సర్వీస్ని, ఈసారి మాత్రం మీరు ఉద్యోగం సాధిస్తారు. ఇది ఈరోజు సంబంధించినటువంటి SI కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రధానమైన మార్పులు అండి. సో గతంలో ఉన్నటువంటి మొత్తం కూడా చేంజ్ చేసి ఈసారి కొత్త జీవో తీసుకొస్తున్నారు. ప్లస్ ఉమెన్స్ వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ పోస్టులు కూడా పెంచే అవకాశం ఎక్కువగా ఉన్నది. సో ఇంకా దీనికి సంబంధించినటువంటి ఈవెంట్స్లో కూడా మార్పులు చేసే అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది సార్. ఇది దీనికి సంబంధించినటువంటి మార్పులు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.